హలో అండి, welcome to my channel. ఈరోజైతే నేను రోజ్ వాటర్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తెలియని వాళ్ళైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళైతే తెలుసు అని అయితే కామెంట్ చేయండి, ఓకేనా? ఇదైతే నేను షాప్లో తీసుకుందాం అనుకున్నాను, కానీ రీసెంట్గా ఒక యూట్యూబ్లో వీడియో చూశాను. రోజ్ వాటర్ వల్ల మొత్తం అది సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసాయంట, మొహం మొత్తం కూడా బొబ్బలు అలా వచ్చేసాయంట. దానికి ఇంకా భయం వేసింది. మనం ఏం బ్యూటీ ప్రోడక్ట్స్ వాడినా వాడకపోయినా రోజ్ వాటర్ అనేది ఖచ్చితంగా అందరూ వాడతారు, ఎందుకంటే ట్యాన్ రిమూవ్ అవ్వడానికి. దాన్ని మనం హోమ్మేడ్గా చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా ఇంట్లో చేసుకుంటే. దానికి ఎన్నో ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఒక గులాబీ పువ్వులు ఉంటే చాలు, చక్కగా చేసుకోవచ్చు. ఒక చిన్న చిట్కాతో చక్కగా ఈజీగా మన చేత్తో మనం చేసుకోవచ్చు. ఎంత బాగా వస్తుందంటే స్మెల్, స్ప్రే, మనం స్ప్రేస్ కొనుక్కుంటాం కదా కాస్ట్లీవి, అంత బాగా వస్తుంది రోజ్ వాటర్ స్మెల్. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఇంత ఇదిగా నేను నా చేత్తో నేను చేసుకుంటానని అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, ఆ సాటిస్ఫాక్షనే వేరు. ఎంతైనా మన చేత్తో అలాంటిది ఇలాంటి బ్యూటీ ప్రోడక్ట్స్ అంటే అసలు మామూలుగా ఉండదన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని రోజ్ ఫ్లవర్స్ తీసుకోండి. ఇలా ఏదైనా ఒక బౌల్ లాగా పెట్టుకోండి. నేనైతే ఇది పెట్టుకున్నాను. మధ్యలో ఒక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని లిడ్ ఉన్నది పెట్టుకోండి. మూత, గాజు మూత అయితే వాటర్ ఏం చక్కగా అందులో పడిపోతే, కాస్త స్టీల్ది అయితే ఇబ్బంది పడాలి. నేను అందుకే ఇంకొక ప్లేట్ కూడా పెట్టాను. అది సగానికి వచ్చి ఒక 5 మినిట్స్ అయ్యాక ఇలా ఐస్ గడ్డలు వేసేసుకోవాలి. నేను శంకుపూలు ఉన్నాయి నా దగ్గర, అవి వేసుకున్నాను. మీ దగ్గర నార్మల్ ఉన్నా వేసేసుకోవచ్చు. ఆ వాటర్ మొత్తం మరిగిపోయిన తర్వాత, ఆవిరైన తర్వాత తీయాలి. అప్పుడు ఆ గిన్నెలో మధ్యలో ఇలా వాటర్ మొత్తం పడిపోతాయి అన్నమాట, ఆవిరి వాటర్. ఈ రెండు అనమాట, రెండు రకాలుగా అవుతుంది. ఒకటేమో ఉడకపెట్టినది, ఒకటేమో ఇలా ఆవిరితో వచ్చినాయి. రెండు కూడా యూజ్ సూపర్గా ఉంటుంది అనమాట. నాకు ఒక్కసారికే బాగా అర్థమైంది. నేను ఇంతకుముందు చేసిన వాటికి ఇది ఇంకా బాగుందనమాట. నేను శంకుపూలది చేశాను, అది హైలైటే. తర్వాత ఇంకొకటి కూడా చేశాను, ఇది తాడుది అనమాట. ఈ మూడు కూడా ఎంత మంచి రిజల్ట్ ఇస్తాయంటే రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో మన చేత్తో మనం న్యాచురల్గా చేసుకుంటాం. ఒకసారి మీరు చేసి చూసిన తర్వాత చెప్పండి, కామెంట్ చేయండి. అప్పటిదాకా లైక్ కూడా చేయొద్దు, ఒకసారి చేయండి మీరు. ఒక 10 రోజ్ ఫ్లవర్స్ ఉన్నా చాలు మనకి, నేను చక్కగా చేసుకోవచ్చు. మనకి ఇలా ఆవిరి పెట్టడం ఇలా మీకు రాదు అనుకుంటే మామూలు రోజ్ వాటర్ అయినా చేసేసుకోండి. ఇంకా వాటిని మళ్ళీ డబుల్ బాయిల్ ఏం అవసరం లేదు. రోజ్ వాటర్ ఫ్లవర్స్తో మొత్తం ఆకుల్లో మొత్తం నీళ్ళు పోయేదాకా మనం ఉడకపెడితే చాలు. ఒక గ్లాస్ వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యేటట్టు. నేను ఒక గ్లాస్ వాటర్ పోసాను. చూసారా ఎన్ని అయినాయో, ఒక పావు గ్లాస్ వాటర్ అయినాయి. అలా మరగబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ లీవ్స్ని మనం పేస్ట్ చేసుకొని ఫేస్కి రాసుకోవచ్చు. ఆ లీవ్స్ మొత్తం చక్కగా పేస్ట్ చేసేసుకొని కొద్దిగా బియ్య పిండి, తేనె కలుపుకొని ఫేస్ ప్యాక్ వేసేసుకోవచ్చు. లేదా పడేయాలంటే కూడా పడేయచ్చు. మీరు అది వేస్ట్ చేయడం మీకు ఇష్టం లేకపోతే అసలు ఒక్కసారి ఆ రోజ్ వాటర్ స్మెల్ చూస్తే అసలు మామూలుగా ఉండదు. ఎంత మంచిగా సుగంధం వాసన అట్లా వస్తుందన్నమాట. రోజ్ వాటర్ ఉడికేటప్పుడు అంత అనిపించలేదు, కానీ రోజ్ వాటర్ వచ్చిన తర్వాత అసలు ఎంత బాగుందో. ఇది 2 టైప్స్ అయినాయి అనమాట. ఇదేమో రోజ్ వాటర్, అది రోజ్ వాటరే. మనం మార్కెట్లో అమ్మేది వైట్ కలర్ది. అది ఆ బాటిల్ వచ్చి 80 రూపీస్ 70 రూపీస్ ఉంటుంది. మనం చక్కగా 50 రూపీస్కి 2 బాటిల్స్ న్యాచురల్గా ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ స్కిన్ వాళ్ళకైనా పడిద్ది. ఎంత బాగా ఉందో ఫేస్ చూసారా వెలిగిపోతుంది. మనకి ఏదైనా అంతే, మన చేత్తో ఒక ప్రయోగం చేస్తే ఎంత మురిసిపోతామో, ఎవరు వచ్చి అవార్డులు ఇవ్వక్కర్లా, మనమే 10 సార్లు చూసి మురిసిపోతాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటుందిలే, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ చెప్పాక. అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్, ఒక కామెంటో పడేస్తే ఇలాంటి ఇంకొక 10 వీడియోలు చేసి మీకు డబ్బులు మిగిలిస్తాను, నాకు ఒక పని చేసుకుంటాను. ఈ యూట్యూబ్ ద్వారా దీనివల్ల యూజ్ ఏమైందంటే నేను తొందరగా ఇలాంటివి ఏవి చేయను, మీ గురించి చేసి చూపిస్తా, నేను కూడా వాడుతున్నాను అనమాట. 1+1 ఆఫరు మీ గురించి నేను కూడా చేసుకుంటున్నాను, మీరు కూడా చేసుకోండి. మరి వెళ్ళిపోకుండా లైక్ కొట్టడం మర్చిపోవద్దే. Thanks for watching.